Hi, welcome to Butterfly Collections. ఈరోజు మన బటర్ఫ్లై కలెక్షన్స్లో ప్యూర్ పంచలోహం with micro gold plated polish వచ్చిన తాళీ చైన్స్ కలెక్షన్ అయితే చూపించబోతున్నానండి. అండ్ ఫస్ట్ వచ్చేసి వీడియోని ఎక్కడ స్కిప్ చేయకండి. మన ఛానల్లో వీడియోని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి అండ్ వీడియోని ఒక లైక్ చేసుకోండి. అండ్ నెక్స్ట్ ఫస్ట్ వచ్చేసి పంచలోహం with micro gold plated polish వచ్చిన చైన్ ఏంటి అంటే దీని మీద కాపర్ షేడ్ అయితే ఎక్కిస్తామండి. కాపర్ షేడ్ ఎక్కిన తర్వాతనే గోల్డ్ పాలిష్ అనేది ఎక్కిస్తామన్నమాట. అలా ఎక్కించినప్పుడు పైన ఉన్న గోల్డ్ పాలిష్ రిమూవ్ అయిపోయిన తర్వాత మనకి కాపర్ షేడ్ అనేది వస్తుంది. ఆ కాపర్ షేడ్ కూడా రిమూవ్ అయిపోయిన తర్వాత మనకు పంచలోహం చైన్ అయితే బయటకు వస్తుంది. సో ఈ ప్రాసెస్ జరగడానికి ఒక 1 ఇయర్ అట్లా టైం అయితే పడుతుంది. ఎందుకంటే లేయర్స్ మొత్తం పోవాలి, పైన ఉన్న gold polish pin to pin మొత్తం రిమూవ్ అయిపోవాలి. రిమూవ్ అయిపోయిన తర్వాతనే మనకి కాపర్ షేడ్ వస్తుంది. కాపర్ కూడా మొత్తం పిన్ టు పిన్ మొత్తం క్లియర్ అయిపోయిన తర్వాతన ఇదిగోండి పంచలోహం రింగ్ అనమాట నేను యూజ్ చేస్తున్నాను, ఈ కలర్లోకి వస్తుంది. ఫర్ ఎగ్జాంపుల్ నేను ఒక చైన్ చూపిస్తాను. చైన్ వచ్చేసి ఇది అన్పాలిష్డ్ చైన్ అనమాట. మనం బయట కంపేర్ చేస్తున్నానని కాకుండా బయట కొంతమంది సేల్ చేస్తున్నారు అండ్ నాకు కొన్ని మెసేజెస్ కూడా చేశారు వేరే పేజ్లో తీసుకున్న వాళ్ళు. ఏంటి అంటే చైన్ మీద వైబ్రెంట్ పౌడర్ వేసి సేల్ చేస్తున్నారు, అది 3 మంత్స్ మాత్రమే ఉంటుంది, అన్పాలిష్డ్ క్లీనింగ్ ప్రాసెస్ ఉండాలి కదా అని అంటున్నారు. ఎగ్జాక్ట్లీ అండి, అన్పాలిష్డ్ వచ్చేసి క్లీనింగ్ ప్రాసెస్ ఉండాలి. పంచలోహము అంటే అన్పాలిష్డ్ చైన్ క్లీనింగ్ ప్రాసెస్ ఉండాలి. ఎందుకంటే మనం రింగ్స్ యూస్ చేస్తున్నప్పుడు ఎలా అయితే క్లీన్ చేసుకొని యూస్ చేసుకోవాలి అని చెప్తున్నామో, యాంక్లెట్స్కి, టో రింగ్స్కి లెమన్తో క్లీన్ చేసుకోవాలి అని చెప్తున్నామో, అలానే చైన్స్ కూడా ఉండాలి. లేదు 3 మంత్స్ యూస్ చేసేసిన తర్వాత దానిపైన ఉన్న వైబ్రెంట్ పౌడర్ పోయి కాపర్ షేడ్ వస్తుంది అంటే అది పంచలోహం కాదండి. మనం క్లీనింగ్ ప్రాసెస్ ఉంటేనే పంచలోహం అంటారు దాన్ని. అండ్ మనకి ఓల్డ్ ఐడల్స్ ఉంటాయి కదా, విగ్రహాలు ఉంటాయి కదా, అవి మనము ఒక 3 మంత్స్ యూస్ చేసేసి తర్వాత పక్కన పెట్టేయం కదండి, క్లీన్ చేసుకుంటాం. ఉత్సవ విగ్రహాలు ఉంటాయి, అవి తీసిన ప్రతిసారి క్లీన్ చేసి పెడతారు, మెరుస్తాయి. ఇవి కూడా సేమ్ అంతే అన్నమాట. చైన్స్ కూడా సేమ్ యాజ్ మనము క్లీన్ చేసుకునే ప్రాసెస్ ఉంటుంది. క్లీన్ చేసుకునే ప్రాసెస్ ఉంటేనే అది పంచలోహం అన్నమాట. ఇట్లా క్లీన్ చేయగా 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 ఏమవుతుంది అంటే మనము వాష్ చేసి అరిగి మన ఒంటి మీద నార్మల్ కలర్లోకి ఉండిపోతుంది, ఇంకా క్లీన్ చేసుకునే ప్రాసెస్ ఉండకుండా. ఇప్పుడు ఈ అన్పాలిష్డ్ చైన్ మీద మైక్రోగోల్డ్ ప్లేటెడ్ పాలిష్ ఏంటి అంటే డైరెక్ట్ ఎక్కించేస్తే గోల్డ్ కలర్ కనపడదండి, గోల్డ్ లుక్ అయితే ఉండదు, డల్గా ఉంటుంది. సో అందుకని అండ్ త్వరగా కూడా పోతుంది. సో షైనీగా ఉండడం కోసం మేము ఏం చేస్తామంటే దీనికి కాపర్ కలర్ అనేది ఎక్కిస్తాము. కాపర్ కలర్ ఎక్కించిన తర్వాతనే గోల్డ్ పాలిష్ అనేది ఎక్కుతుంది.
అలా అయితేనే గోల్డ్ పాలిష్ని మనం ఎక్కించుకొని యూస్ చేస్తాము. సో దీనిపైన ఉన్న గోల్డ్ పాలిష్ రిమూవ్ అయిపోయిన తర్వాతన కాపర్ షేడ్ వస్తుంది. కాపర్ షేడ్ రిమూవ్ అయిపోయిన తర్వాతన ఇలా వస్తుంది అనమాట చైన్. అలా ఓకే మాకు అనుకుంటే మీరు చైన్ని పర్చేస్ చేసుకోండి, గోల్డ్ పాలిష్ ఉన్నదాన్ని. అన్పాలిష్డ్ చైన్ ఏంటి అంటే వేసుకున్నాక బ్లాక్ అవుతుంది, దాన్ని మళ్ళీ మనం క్లీన్ చేసుకుని యూస్ చేసుకుంటే నార్మల్ కలర్లోకి వచ్చేస్తుంది అనమాట. క్లీన్ చేసుకోకుండా మేము క్లీన్ చేసుకోలేకపోతున్నాము అని చెప్పేసి అనకండి, ఎందుకంటే మీరు ఓకే అనుకున్న తర్వాత మాత్రమే మీరు పర్చేస్ చేస్తున్నారు. నేను అన్నీ క్లియర్గా చెప్తున్నాను. And unpolished cleaning process video కూడా నేను పెట్టాను. అండ్ ఈ వీడియోలో కూడా మొత్తం ప్రాసెస్ అంతా చెప్పాను. చెప్పిన తర్వాతనే సేల్ చేస్తున్నాను. అండ్ ఫస్ట్ డిజైన్లోకి వచ్చేద్దాం. ఫస్ట్ డిజైన్ వచ్చేసి చంద్రముఖి ప్యాటర్న్ అనమాట. ఈ డిజైన్ 30 ఇంచెస్ అండ్ 24 ఇంచెస్లో అవైలబుల్గా ఉంది. కావాలి అనుకున్న వాళ్ళు ఫాస్ట్గా బుక్ చేసుకోండి. ఇది మైక్రోగోల్డ్ ప్లేటెడ్ పాలిష్ చేసిన చైన్ అనమాట. పంచలోహం విత్ మైక్రోగోల్డ్ ప్లేటెడ్ పాలిష్ చేసిన చైన్. 30 ఇంచెస్ వచ్చేసి 750 రూపీస్, 24 ఇంచెస్ వచ్చేసి 650 రూపీస్. కావాలి అనుకున్న వాళ్ళు ఫాస్ట్గా బుక్ చేసుకోండి. అండ్ నెక్స్ట్ కాల్స్ అయితే చేయకండి, ఓన్లీ వాట్సాప్ మెసేజ్ చేయండి. మేము రిప్లై ఇవ్వడానికి కొంచెం టైం పట్టినా ఓకే నేను ఇస్తాను రిప్లై. మీరు కాల్స్ అయితే చేయకండి. మెసేజ్ పెట్టేసి వెంటనే కాల్స్ చేసేస్తున్నారు, నేను లిఫ్ట్ చేయట్లేదు కొంతమంది కాల్స్. సో ఏమీ అనుకోకండి, నేను ప్రతి ఒక్కరికి రిప్లై ఇస్తాను. అండ్ నెక్స్ట్ ప్యాటర్న్ కొబ్బరి తాడు చైన్ అనమాట. ఇది 5 mmలో అవైలబుల్గా ఉంది. దీని విడ్త్ వచ్చేసి 5 mm అనమాట. అండ్ ఇంచెస్ వచ్చేసి 30 ఇంచెస్లో అవైలబుల్గా ఉంది ప్రెజెంట్. కావాలి అనుకున్న వాళ్ళు ఫాస్ట్గా బుక్ చేసుకోండి. ప్రైస్ వచ్చేసి 750 rupees. And next pattern non తాడు ప్యాటర్న్ అండి. ఇది వచ్చేసి 30 ఇంచెస్ అండ్ 26 ఇంచెస్లో కూడా అవైలబుల్గా ఉంది. కావాలి అనుకున్న వాళ్ళు ఫాస్ట్గా బుక్ చేసుకోండి. 30 ఇంచెస్ వచ్చేసి 750 రూపీస్, 26 ఇంచెస్ వచ్చేసేటప్పటికి 650 రూపీస్. ఫాస్ట్గా బుక్ చేసుకోండి. నెక్స్ట్ ప్యాటర్న్ వచ్చేసి భారతీ మోడల్లోనే ఇట్లా మిడిల్ మిడిల్లో బాక్సెస్ వస్తున్నాయండి. చాలా ఫ్లెక్సిబుల్గా ఉంది చైన్.
ఇది రీపాలిషబుల్ కూడా మనకి. అండ్ చైన్ ప్రైస్ వచ్చేసి 26 ఇంచెస్లో అవైలబుల్గా ఉంది. కావాలి అనుకున్న వాళ్ళు ఫాస్ట్గా బుక్ చేసుకోండి. డిజైన్ని స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ నెంబర్కి సెండ్ చేయండి. కాల్స్ అయితే చేయకండి, ఓన్లీ మెసేజెస్ మాత్రమే చేయండి వాట్సాప్లో. మీకు కావాలి అనుకున్న డిజైన్ని స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్కి సెండ్ చేసి అవైలబిలిటీ ఉందో లేదో చెక్ చేసుకొని అప్పుడు మాత్రమే మీరు పేమెంట్ అయితే చేయండి, ముందు చేయకండి పేమెంట్. అండ్ నెక్స్ట్ డిజైన్, దీన్ని వడ్ల గింజ మోడల్ అని అంటారండి. చాలా బాగుంది డిజైన్ అయితే. సైడ్ చెక్ చూస్తే ఇట్లా మనకి సైడ్ కొంచెం డిజైన్ అయితే వచ్చింది ఒక సైడ్. ఇది కూడా చాలా ఫ్లెక్సిబుల్గా ఉంది. అండ్ వీటి ప్రైస్ వచ్చేసి 24 ఇంచ్లో మాత్రమే అవైలబుల్గా ఉంది. కావాలి అనుకున్న వాళ్ళు ఫాస్ట్గా బుక్ చేసుకోండి. 24 ఇంచ్లో అవైలబుల్గా ఉంది. ప్రైస్ వచ్చేసి 650 రూపీస్ విత్ ఫ్రీ షిప్పింగ్లో వస్తుంది. అండ్ నెక్స్ట్ డిజైన్, పంచలోహం మీద మైక్రోగోల్డ్ ప్లేట్ పాలిష్ చేసిన చైన్స్ రీపాలిషబుల్ అండి. ఇది పోయిన గోల్డ్ పాలిష్ పోయిన తర్వాత మనకి కాపర్ షేడ్ అయితే వస్తుంది. వీడియోని అయితే ఎక్కడ స్కిప్ చేయకండి, లాస్ట్ వరకు చూసిన తర్వాతనే మీ ఆర్డర్ని ప్లేస్ చేసుకోండి. నేను ముందే మెన్షన్ చేస్తున్నాను, కాపర్ షేడ్ వస్తుంది. వచ్చిన తర్వాత మాత్రమే మనకి కాపర్ షేడ్ వచ్చిన తర్వాత అది పోయిన తర్వాత మనకి పంచలోహం కలర్ అయితే యాడ్ అవుతుంది. అలా ఓకే అనుకున్న వాళ్ళు మాత్రమే బుక్ చేసుకోండి. సో కాల్స్ అయితే చేయకండి, ఓన్లీ మెసేజ్ మాత్రమే చేయండి. ఒక 10 మినిట్స్ అట్లా లేట్ అయినా నేను రిప్లై అయితే ఇస్తాను. మీరు కంగారు పడిపోయి ఫోన్లో అయితే చేయకండి ఎవ్వరూను. సైజ్ వచ్చేసి 24 ఇంచ్లో అవైలబుల్గా ఉంది. And 650 rupees with free shipping. కావాలి అనుకున్న వాళ్ళు ఫాస్ట్గా బుక్ చేసుకోండి. ఇదిగోండి ప్యాటర్న్ దగ్గరగా చూడండి ఇలాగా. ఈరోజు కలెక్షన్ వచ్చేసి ఇదండి. నెక్స్ట్ వీడియోలో నెక్స్ట్ కలెక్షన్తో మళ్ళీ కలుద్దాం. Thanks for watching.